వెంకటేశ్వరుడి కళ్లను ఎందుకు మూసేస్తారు? కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి. ఆయన్నే మనం balaji అని కూడా పిలుస్తుంటాం. కలి ప్రభావం నుంచి ప్రజల్ని కాపాడేందుకు tirumala కొండపై వెలసిన స్వయంభువు ఆయన. andhra pradesh రాష్ట్రంలోని tirupati సమీపంలో ఉన్న tirumalaను ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు సందర్శిస్తుంటారు. స్వయంభువు అయిన balajiని అర్చావతారమని కూడా పిలుస్తుంటారు. పద్మావతి ప్రార్థన మేరకు ఆయన వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చాడని tirupati చరిత్ర మనకు చెబుతుంటుంది. గత జన్మలో వేదవతిగా జన్మించి విష్ణువుని వివాహమాడే కోరికతో ఘోర తపస్సు చేస్తున్న పద్మావతి అదే వేదవతిని బలవంతం చేసేందుకు ప్రయత్నించాడు. తపస్సులో ఉన్న వేదవతి జుట్టు ముడిని పట్టుకుని పైకి లేపేందుకు రావణుడు ప్రయత్నించటంతో ఆమె కళ్ళు తెరిచి తన వెంట్రుకలను అక్కడికి నరికివేసింది. దీంతో ముడి భాగం రావణుడి చేతిలో చిక్కుకుపోయింది. రావణుడి చర్యపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన వేదవతి ఎవరైనా పరస్త్రీని ఆమె అంగీకారం లేకుండా తాకితే మరణిస్తావంటూ శపించింది. రావణుడు తాకిన తన శరీరం అపవిత్రమైపోయిందని భావించిన వేదవతి అక్కడికక్కడే అగ్నిప్రవేశం చేసి ఆహుతయింది. మరుజన్మలోనైనా తనకు విష్ణుమూర్తి భర్తగా లభించాలని కోరుకుంటూ ఆమె ప్రాయోప్రవేశం చేసింది. తదుపరి జన్మలో ఆమె ఆకాశరాజు కుమార్తె పద్మావతిగా జన్మించి balajiని సకల దేవతల సమక్షంలో వైభవంగా వివాహమాడింది. వివాహం అనంతరం తనను ఆరాధిస్తున్న కోట్లాది మందుల భక్తుల ప్రార్థనలు ఆలకించిన balaji తాను అక్కడ స్వయంభువు అంటే అర్చావతారంగా వెలసి భక్తులను ఆశీర్వదిస్తూ వారిని కలి ప్రభావం నుంచి కాపాడతానని మాటిచ్చాడు. అందువల్లే tirumala balaji విగ్రహం అత్యంత శక్తివంతమైంది మాత్రమే కాక అది సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమేనని భక్తులు భావిస్తుంటారు. ఈ ఆలయం గురించి వివరిస్తూ అనేక పురాణగాథలు ప్రచారంలో ఉన్నాయి. కళ్ళు మూసి ఉంచే Tirunamam. balaji విగ్రహం నుదుటిపై ఉన్న భారీ Tirunamam ఆయన కళ్లను మూసి ఉంచుతుంది. అందువల్లే balajiని దర్శించుకునే భక్తులు ఆయన నేత్రాలను సగం మాత్రమే చూస్తుంటారు. మిగిలిన సగభాగం Tirunamam కింద ఉంటుంది. ఇందుకు బలమైన కారణమే ఉందని ఆలయ అర్చకులు చెబుతుంటారు. ఈ సందర్భంలోనే ఆలయంలో ఇప్పటికీ కొనసాగుతున్న రెండు అద్భుతాలను ఇక్కడ ప్రస్తావించాల్సిన అవసరం చాలా ఉంది. స్వామి విగ్రహం పాదాల నుంచి పొంగిపొరలే జలప్రవాహాన్ని విరజానదిగా పిలుస్తుంటారు. అయితే ఇది ఎక్కడి నుంచి ప్రవహిస్తున్నదన్న అంశం ఇప్పటి వరకు ఎవ్వరికీ అంతు చిక్కని రహస్యంగానే మిగిలిపోయింది. దీంతో పాటు అనేక సార్లు balaji విగ్రహం సెగలు పొగలు కక్కుతూ అత్యంత వేడిమని ప్రసరిస్తుంటుంది. balaji ఎంత శక్తివంతుడన్న విషయాన్ని చెప్పేందుకు ఇటువంటి అద్భుత వాస్తవాలు అనేకం ఉన్నాయి. స్వామి నేత్రాల నుంచి అత్యంత శక్తివంతమైన కిరణాలు వెలువడుతున్నాయని భావించిన అర్చక స్వాములు ఎక్కువ రోజులు ఆయన కళ్లను మూసి ఉంచే విధంగా ఆ తిరునామాన్ని తీర్చిదిద్దుతున్నారు. ఒక్క గురువారం రోజు మాత్రమే స్వామి నేత్రాలను పూర్తిగా దర్శించుకునే విధంగా తిరునామాన్ని కొంత చిన్నదిగా చేస్తారు. ఇదండి కలియుగ వెంకటేశ్వరుడి Tirunamam విశేషాలు. ఎంత అద్భుతంగా ఉంది! ఒక ఆధ్యాత్మికమైన భావన మనసులో కదలాటం లేదు. ఇలాంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనని మాకు అందించడం అందించడం మరి.